అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు? టోటల్గా తెలుగు ప్రజలు అవ్వచ్చు, లేకపోతే ఎవరైతే ఎలక్షన్స్ని ఎంజాయ్ చేస్తారో వాళ్ళందరూ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఎవరు గెలవబోతున్నారు ఆంధ్రప్రదేశ్లో? అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, బీజేపీ అండ్ జనసేన, ఈ మూడు పార్టీల కూటమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకవైపు. ఈ రెండు టీమ్స్ మధ్య జరుగుతున్న ఈ సమరంలో ఎవరు విన్ అవబోతున్నారు అనేది చాలామంది ఉత్కంఠ ఉంది. బట్ చాలా సర్వేలు వచ్చాయి, నేషనల్ సర్వేలు వచ్చాయి, అదేవిధంగా లోకల్ సర్వేలు ఏదైతే ఉన్నాయో అవి కూడా చాలా వచ్చాయి. కానీ మరొక సర్వే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎవరు విజయం సాధించబోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో అని ఒక సర్వేతో ముందుకు వచ్చారు. అదే వైబ్రెంట్ ఇండియా అనేది ఒక సంస్థ సర్వే చేశారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలవబోతున్నారు అనే విషయాన్ని చాలా క్లారిటీగా జిల్లాల వారీగా, కాన్స్టిట్యున్సీల వారీగా వాళ్ళు మనకి ఇక్కడ ఇచ్చారు. దీనికి చూసుకున్నట్టయితే చాలా క్రెడిబిలిటీ ఉంది ఈ వైబ్రెంట్ ఇండియా అనే సంస్థకి. దానికి సంబంధించి దాని క్రెడిబిలిటీ ఏంటి, వాళ్ళు ఇచ్చిన గతంలో ఇచ్చిన సర్వేలు ఎంతవరకు నిజమయ్యాయి అనేది మనం ఒకసారి చూద్దాం. Andhra Pradesh assembly election favourability prediction survey twenty twenty four. ఈ సర్వే సంస్థ ఏదైతే ఉందో గతంలో కూడా అనమాట అవర్ ట్రాక్ రికార్డ్ అని చెప్పి ఒక చిన్న కాలం ఇచ్చింది. దాంట్లో కూడా వాళ్ళ ట్రాక్ రికార్డ్ ఏంటి, అంతకుముందు వాళ్ళు ఏం ఎన్ని చేశారు సర్వేలు, ఎన్ని కరెక్ట్ అయ్యాయి, యాక్యురసీగా వాళ్ళు ఎంతమంది చెప్పారు, ఎన్ని కరెక్ట్ అయ్యాయి అనే విషయాలు కూడా చెప్పారు. టోటల్గా అవర్ ట్రాక్ రికార్డ్ అని చెప్పి వాళ్ళు ఇక్కడ వాళ్ళ ట్రాక్ రికార్డుకి సంబంధించి టోటల్ ఎలక్షన్ ప్రిడిక్షన్స్ మొత్తం పద్నాలుగు. ఇప్పటి వరకు వాళ్ళు పద్నాలుగు ఎలక్షన్ ప్రిడిక్షన్స్ చెప్పారు. యాక్యురేట్ ప్రిడిక్షన్స్ పన్నెండు. అంటే టోటల్గా పద్నాలుగు సర్వేలు చేస్తే దాంట్లో పన్నెండు సర్వేలు యాక్యురేట్గా వాళ్ళు చెప్పిందే జరిగింది. కాబట్టి వైబ్రెంట్ ఇండియా అనేది ఒక విశ్వసనీయత గల సర్వే సంస్థ అని తెలుస్తుంది. దానికి సంబంధించే అది ఎక్కడెక్కడ చేశారు కూడా వాళ్ళు చాలా క్లియర్గా చెప్పారు. అంటే our South India election predictions track record అని చెప్పేసి సౌత్ ఇండియాకి సంబంధించి వాళ్ళు ఇచ్చారు. అంటే తెలంగాణలో రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీకి అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు వస్తాయని చెప్తే అరవై నాలుగు వచ్చాయి. అంటే ఇది కరెక్ట్ అయింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై మూడులోనే వాళ్ళు కర్ణాటక సంబంధించి కూడా వాళ్ళు చెప్పారు. కర్ణాటక సంబంధించి కాంగ్రెస్ పార్టీకి నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై వచ్చే అవకాశం ఉంది అన్నట్లు చెప్పారు. నూట ముప్పై ఐదు వచ్చాయి కాబట్టి అది కూడా కరెక్టే. నెక్స్ట్ వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలో తమిళనాడుకి సంబంధించి డిఎంకే పార్టీకి నూట అరవై ఏడు నుంచి నూట డెబ్బై ఎనిమిది స్థానాలు వస్తాయని చెప్పారు. దాంట్లో నూట యాభై తొమ్మిది వచ్చాయి కాబట్టి ఇది కూడా కరెక్టే.
వీళ్ళు ఏదైతే చెప్పారో అది తమిళనాడులో కూడా రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్స్లో తమిళనాడులో కూడా కరెక్ట్ అయింది. నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట ఇరవై తొమ్మిది నుంచి నూట ముప్పై తొమ్మిది వచ్చే ఛాన్స్ ఉంది. అంటే దగ్గర దగ్గర నూట నలభై దాకా వచ్చే అవకాశం ఉంది అన్నట్టు చెప్పారు. బట్ వీళ్ళ అంచనాల మించి ఇంకా అది నూట యాభై ఒకటి, అంటే అది కూడా కరెక్ట్ అయిన పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒకటి, ఇది కూడా రైట్ అయింది. నెక్స్ట్ చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో కూడా వాళ్ళు సర్వే చేశారు. దానికి సంబంధించి టీఆర్ఎస్ పార్టీకి డెబ్బై రెండు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాలు వస్తాయని చెప్పారు. డెబ్బై ఎనిమిది వస్తాయని చెప్పారు. ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది ఇది కూడా కరెక్ట్ అయింది. నెక్స్ట్ రెండు వేల పద్దెనిమిదిలోనే వాళ్ళు కర్ణాటక సంబంధించి కూడా కర్ణాటకకి ఎవరు గెలుస్తారు అనేది కూడా వాళ్ళు చెప్పారు. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్దెనిమిదిలో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీకి నూట పది నుంచి నూట ఇరవై ఐదు వస్తాయని చెప్పారు. దాంట్లో ఎనభై వచ్చాయి. ఇదొక్కటే రాంగ్ అయింది. అంటే మనం చూస్తే రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై ఇరవై మూడు వరకు దగ్గర దగ్గర వాళ్ళు ఆరు సర్వేలు సౌత్కి సంబంధించి వాళ్ళు ఆరు సర్వేలు చేశారు. దాంట్లో ఐదు వరకు కరెక్ట్ అయ్యాయి, ఒకటే రాంగ్ అయ్యాయి. మొత్తం టోటల్గా చూస్తే టోటల్ ప్రిడిక్షన్స్ అనమాట. వాళ్ళ ట్రాక్ రికార్డ్ పద్నాలుగు చేస్తే దాంట్లో పన్నెండు వరకు ఓకే. అంటే వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అది దగ్గర దగ్గరగా అంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఓకే అవుతుంది అన్నట్టు చెప్తున్నారు. ఇక్కడ దీనికి సంబంధించి కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఎవరు గెలుస్తారు అనే దాని మీద కూడా వైబ్రెంట్ ఇండియా ఒక పర్ఫెక్ట్ సర్వే చేసింది, ఒక నిఖార్సైన సర్వే చేసింది. ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు Andhra Pradesh assembly election survey twenty second February నుంచి ట్వంటీ థర్డ్ మార్చ్ వరకు వాళ్ళు వీళ్ళు చేశారు. దీనికి సంబంధించి రకరకాలుగా శాంపిల్స్ వాళ్ళు చేశారు. శాంపిల్ కౌంట్ శాంపిల్ కౌంట్ మనం చూస్తే యాభై వేల రెండు వందల ముప్పై ఆరు శాంపిల్ కౌంట్స్. దీంట్లో ఇన్ఫ్లుయెన్సర్స్ కాల్స్ మూడు వేల రెండు వందల మూడు, దాంతోపాటు ఫోన్ ద్వారా చేసిన కా ఏదైతే కాల్స్ ఉన్నాయో నలభై ఐదు వేల నూట ఆరు, ఫీల్డ్ సర్వే ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఏడు, ఇట్లా మొత్తం రకరకాలుగా వాళ్ళు సర్వే చేశారు. దానికి సంబంధించి కూడా వాళ్ళు చెప్పారు. అంటే శాంపిల్ ఎర్రర్ కూడా వాళ్ళు చెప్పారు. అంటే plus two or minus two ఉంటుందని వాళ్ళు చెప్తున్నారు. దానికి సంబంధించే జిల్లాల వారీగా వాళ్ళు కడప జిల్లాలో వైబ్రెంట్ ఇండియా సర్వేలో ఎవరు ఎక్కడి నుంచి గెలబోతున్నారనేది చూద్దాం. కడపకు సంబంధించి కడప జిల్లా మొత్తం చూసుకున్నట్టయితే కడప జిల్లాలో Rayachoti Y S R Congress party, Jammalamadugu Y S R Congress party, Kadapa స్వల్ప తేడాతో టీడీపీ గెలుస్తుంది కడపలో అన్నట్లు చెప్తున్నారు. నిజంగా టీడీపీ అక్కడ గెలిస్తే మాత్రం ఇది ఒక చరిత్ర అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. బద్వేల్ ఎస్సీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పులివెందుల ఎక్కడి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, కమలాపురం కమలాపురం మాత్రం కమలాపురం కీన్ కంటెస్ట్లో ఉంటుంది, హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మైదుకూరు, మైదుకూరు మాత్రం కూటమి ఖాతాలోకి వెళ్ళిపోతుంది. ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ చూస్తే రాజంపేట, రాజంపేట ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది అన్నట్టు చెప్తున్నారు. కడప జిల్లా రాజంపేట మాత్రం హోరాహోరీ తప్పని పరిస్థితి. నెక్స్ట్ చూస్తే మనం కోడూరు, ఇది ఎస్సీ నియోజకవర్గం, ఇది కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నెక్స్ట్ మనం టోటల్ గా కడపకు సంబంధించిన పరిస్థితి ఇలా ఉంది. కడప జిల్లాకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ వచ్చే పరిస్థితి ఉంది. కడప తర్వాత మనం చూస్తే చిత్తూరు, చిత్తూరు జిల్లాలో ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఏ పార్టీ గెలవబోతుంది అనేది మనం ఒకసారి చూద్దాం. చూస్తే ఇక్కడ చిత్తూరు, చిత్తూరు జిల్లాకి సంబంధించి ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నారు, ఎవరు గెలుస్తారు అనేది మనం చూద్దాం. చిత్తూరు మనం చూసుకున్నట్టయితే చిత్తూరు జిల్లాలో మొట్టమొదటిగా తిరుపతి, నో డౌట్ ఇక్కడి నుంచి ysrcp గెలుస్తుంది. నెక్స్ట్ సత్యవేడు, సత్యవేడు చూసుకున్నట్టయితే కీన్ కంటెస్ట్లో ఉంటుంది. సత్యవేడులో హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్టు చెప్తున్నారు. కుప్పం కూటమి అభ్యర్థి, పలమనేరు కూటమి అభ్యర్థి, చంద్రగిరి ysrcp, గంగాధర నెల్లూరు ఎస్సీ నియోజకవర్గం ఇది, ఇక్కడ ysrcp. నగరి మాత్రం ఇక్కడ టీడీపీ గెలుస్తుంది, టీడీపీ కూటమి గెలుస్తుంది. పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం, పూతలపట్టులో మాత్రం కీన్ కంటెస్ట్ గా ఉంటది, హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్లు చెప్తున్నారు. నెక్స్ట్ చిత్తూరు కూడా, చిత్తూరు కూడా సేమ్ పరిస్థితి, ఇది కూడా హోరాహోరీ తప్పని పరిస్థితి అన్నట్లు చెప్తున్నారు. Madanapalle no doubt Y S R C P, Punganur no doubt Y S R C P, Pileru కూటమి అభ్యర్థి, తంబాలపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, శ్రీకాళహస్తి చూస్తే శ్రీకాళహస్తి మాత్రం ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉండే అవకాశం ఉంది అన్నట్లు చెప్తున్నారు. ఇది టోటల్గా చిత్తూరు జిల్లాలో ఏ అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఏ పార్టీ గెలుస్తుంది అనేది వైబ్రెంట్ ఇండియా చాలా క్లియర్గా చెప్పింది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే కర్నూలు జిల్లా, కర్నూలు జిల్లాలో ఏ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎవరు గెలుస్తారు అనేది మనం ఇప్పుడు చూద్దాం. కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం Y S R Congress party, Adoni Y S R Congress party, Kurnool ఇక్కడ కూటమి అభ్యర్థి గెలుస్తారు. నెక్స్ట్ మంత్రాలయం, మంత్రాలయం కూడా ysrcp స్వల్ప తేడాతో గెలవబోతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఎమ్మెన్గూర్, ఎమ్మెన్గూర్ మాత్రం ఇక్కడ టీడీపీ గెలుస్తుంది, టీడీపీ ఎడ్జ్లో గెలుస్తుంది, టీడీపీ కూటమి ఎడ్జ్లో గెలుస్తుంది. నెక్స్ట్ చూస్తే పత్తికొండ, పత్తికొండ కూటమి అభ్యర్థి ఇక్కడ గెలవబోతున్నారు. ఆలూరు, ఆలూరు మనం చూస్తే కీన్ కంటెస్ట్, పోటా పోటీగా ఉంటుంది, హోరా హోరీగా ఉంటుంది. నెక్స్ట్ మనం చూస్తున్నట్టయితే నందికొట్కూర్ ఎస్సీ నియోజకవర్గం నో డౌట్ ఇక్కడ ఎడ్జ్ లో స్వల్ప తేడాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బనగానపల్లె చూస్తే కూటమి అభ్యర్థి గెలబోతున్నారు. ఆళ్లగడ్డ చూసుకున్నట్టే ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉన్న పరిస్థితి, హోరాహోరీ తప్పని పరిస్థితి ఇక్కడ. నంద్యాల చూస్తే మాత్రం నంద్యాల నో డౌట్ ఇక్కడ ysrcp గెలబోతుంది. పాణ్యం చూస్తే పాణ్యం మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇక్కడ కీన్ కంటెస్ట్ ఉంటుంది. నెక్స్ట్ మనం చూస్తే డోన్ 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 చూసుకున్నట్టయితే కూడా డోన్ కూడా సేమ్ పరిస్థితి, కీన్ కంటెస్ట్ ఉంటుంది. శ్రీశైలం చూస్తే శ్రీశైలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వల్ప తేడాతో గెలవబోతుంది. టోటల్గా కర్నూలు జిల్లాకి సంబంధించి అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీ గెలవబోతుంది అనేది చాలా క్లారిటీగా టోటల్గా నూట డెబ్బై ఐదు స్థానాలకు సంబంధించి పక్కాగా పక్కాగా గెలిచే సీట్లు, అదేవిధంగా స్వల్ప తేడాతో గెలిచే సీట్లు, అదేవిధంగా కీన్ కంటెస్ట్లో ఉన్న సీట్లను కూడా చెప్పేసింది వైబ్రెంట్ ఇండియా సర్వే.